జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. ఇంతకు ముందల ఈ గ్రంథాన్ని విచారణ చేస్తున్నాము, మధ్యలో ఆపివేశాను, ఇప్పుడు మళ్ళీ మొదలు పెడుతున్నాను. అయితే ఇంతకు ముందల భాగంలో ఏం చెప్పారంటే గురువుగారు, శిష్యుడు అడిగాడనమాట, ఆత్మకి నేను చేస్తున్నాననే కర్తృత్వము, నేను అనుభవిస్తున్నాననే భోక్తృత్వము, ఇవన్నీ ఆత్మ లక్షణాలు కదా అంటాడు. అప్పుడు గురువుగారు అంటారు, నాయన ఆత్మకి ఏ లక్షణాలు లేవు, అది నిరాకారమై ఉన్నది, దానికి ఎటువంటి మలినము అంటదు, అది అంటించుకోదు. ఎలా అంటే పైన మనకి సూర్యుడు వచ్చిన తర్వాత ఈ ప్రపంచాన్నంతటికీ కూడా వెలుగునిస్తూ ఉన్నాడు. అలాగని అన్ని చోట్ల తన వెలుగు ప్రసరింపబడుతుంది, కానీ అది పెంట మీద అవుతుంది, ఇంటి మీద అవుతుంది, ఒంట్లోని ఒంటి మీద అవుతుంది, అన్నిటి మీద అవుతుంది. కానీ వీటి లక్షణాలు ఏమీ అది అంటించుకోవడం లేదు. పరబ్రహ్మ స్వరూపమై ప్రపంచానికంతటికి ఎలా వెలుగునిస్తున్నాడో ఆత్మ కూడా అంతే. ఆత్మ సర్వగతము, అంటే అభోక్త అకర్త, దేన్ని అంటించుకోదు అని చెప్పాడు గురువుగారు. అయితే శిష్యుడు అంటున్నాడు, స్వామి అగ్నికి ఉష్ణత్వము స్వాభావికమైనను మణి మంత్ర ఔషధముల చేత ఉష్ణత్వము నివృత్తి అయినట్లు ఆత్మకు స్వాభావికమైన కర్తృత్వ భోక్తృత్వాదులు ఉత్కృష్ట కర్మ ఉపాసనాదులచే నివృత్తి అగును కదా. ఏమంటున్నాడు, ఎంత ఆత్మకి అది నిరాకారము, అది అకర్త అభోక్త, ఈ దీనికి కర్తృత్వ భోక్తృత్వాదులు లేవు అని అంటే మళ్ళీ ఏం చెప్తున్నాడు శిష్యుడు, అగ్నికి ఎలాగైతే ఉష్ణత్వం ఉన్నదో మణిమంత్రాద ఔషధలచే అది వేడి ఎలా చల్లారుతుందో, అంటే ఆ క్షణానికి చల్లారుతుంది కదా, అలాగే ఆత్మకి కూడా కర్తృత్వము భోక్తృత్వము ఉన్నాయి. దానికి కూడా ఉత్కృష్టమైనటువంటి పూజలు పునస్కారాలు చేస్తే కర్మ నివృత్తి అవుతుందని చెప్పొచ్చు కదా అని అడిగాడు గురువుగారిని శిష్యుడు. అప్పుడు గురువుగారు ఏమంటున్నాడు, బిడ్డ వెనకటి అందు, అంటే ఇంతకు ముందర మనం అయిపోయిన భాగాల్లోని వెనకటినందు కూడాను దుఃఖము విషయముకి ఇట్లే అడిగావు, అప్పుడు ఆత్మకు దుఃఖము లేదని తెలియచెప్పాను. అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు అదే విధంగా అడుగుతున్నారుగా చెప్తాను విను అంటున్నారు. అగ్ని యొక్క ఉష్ణత్వము మణి మంత్ర ఔషధాలచే తాత్కాలికముగా నివృత్తి అయినను కాలాంతరమునందున యథాప్రకారం అగ్నియందు ఉష్ణత్వం ఉండునట్లు స్వాభావికములైనచో ఆత్మ యొక్క కర్తృత్వ భోక్తృత్వాది ధర్మములు ఉత్కృష్ట కర్మ ఉపాసనాదులచే నశించినను ఆ కర్మ ఉపాసనాదుల ఫలము అంతరించగా మరలా ఆత్మయందు కర్తృత్వ భోక్తృత్వాదులు కలుగుచుండును కదా. ఇలాగ చెప్పామనుకో, కర్తృత్వ భోక్తృత్వ నివృత్తి రూపమైన ముక్తికి అనిత్యత్వమును జన్యత్వమును వస్తుంది. ఇంతేకాక ఆత్మ అకర్తయు అభోక్తయని చెప్పెడి శృతి స్మృతులకు విరోధమును సంభవిస్తుంది. మరియు సుషుప్త అవస్థయందు ఆత్మ ఉన్నప్పటికీ అతని యందు కర్తృత్వ భోక్తృత్వాదులు తోచట్లేదు. కనుక ఆత్మకు కర్తృత్వము అంటే నేను చేస్తున్నానని కానీ, భోక్తృత్వము నేను అనుభవిస్తున్నాననే స్వాభావికములు కావు. దానికి అంటే స్వలక్షణము కాదవి అని చెప్తున్నాడు. ఏమన్నాడు? అగ్నికి ఉష్ణత్వం ఉన్నప్పుడు మణిమంత్రాదులచే అది నివృత్తి అయిపోయినా మళ్ళీ ఆ క్షణానికి ఆగిపోయినప్పటికీ మళ్ళీ తర్వాత ఈ కాలాంతరంలో అగ్నికి వేడి దాని స్వాభావికమే కదా. అలాగని ఆత్మకి ఇది కర్తృత్వము భోక్తృత్వం ఉందని చెప్పకూడదు. అది ఆత్మకి లక్షణము కాదు. కర్మల వల్ల అంటే ఉత్కృష్టమైనటువంటి కర్మ ఉపా ఉపాధుల వల్ల అంటే ఉపాసనాదుల వల్ల అది పోతుందని చెప్పకూడదు. ఎందుకంటే శాస్త్రాలు ఏమని చెప్పి ఆత్మ గురించి అకర్త అభోక్త అంటే ఒక దానిని నేను చేస్తున్నాననే భావన లేదు, నేను అనుభవిస్తున్నాననే భావన లేదు, రెండూ లేదని శృతులు స్మృతులు వేదాలు ఉపనిషత్తులు ఘోషిస్తూ ఉన్నాయి. అది ఏమీ చేయదు, అది నిరాకారమైంది, నిర్వీకారమయ్యింది అని చెప్పినప్పుడు మనం దానికి కర్మలు అంటగట్టి ఈ పూజల వల్లే కర్మలు ఆపాము అంటే మళ్ళీ వస్తున్నాయని చెప్పి దానికి చెప్తే అది అనిత్యత్వం అవుతుంది, అంటే నిత్యమైనటువంటిది అవదు. అది కూడాను ఈ అగ్నికి అదే అగ్నికి వేడి ఉండి లేకోకుండా మళ్ళీ కాలాంతరంలో ఉండడము అనేది ఎలాగైతే దానికి మా మణిమంత్రాదుల చేత అగ్ని లేకున్నా పోతుంది మళ్ళీ వస్తుంది అని చెప్పుకుంటున్నామో ఆత్మ కూడా లక్షణాలు చెప్తే అలాగే అగ్నిలాగా అది కూడా అనిత్యమైనటువంటిది అవుద్ది. అసలు ఆత్మ నిత్యమైనటువంటిది, సత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది శాస్త్రాలని చెప్తూ ఉండగా దానికి మనం ఈ కర్మలన్నీ దానికి స్వాభావికమని ఎలా చెబుతాము? కర్మ అంటే ఏంటి? నేను చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అనే కర్మ దానికి రెండు లేవు, అది నిరాకారం అయ్యింది. మరి ఏవి చేస్తున్నాయంటే ఇంద్రియాలు చేస్తున్నాయి, మనసు చేస్తుంది, అలాగే ఈ శరీరం, ఈ మూడింటితోటి ఉన్న రాగద్వేషాదులతోటి కలిపి చేస్తున్నాయి. కానీ ఆత్మకు మాత్రం ఏమీ లేవని చెప్పాడు. అలా చెప్పకూడదు కూడా అని అన్నాడు.
అయితే ఏమన్నాడు? సుషుప్త అవస్థ ఎందు ఆత్మ, మళ్ళీ అన్నాడు దానికి ఉపమానంగా ఏం చెప్పాడు? సుషుప్త అవస్థ ఎందు కూడా ఆత్మ ఉంది కదా, అప్పుడు దానికి కర్తృత్వము భోక్తృత్వము తోచట్లేదు కదా, కనుక ఆత్మకి అవి లేవు అని చెప్పాడు గురువుగారు. శిష్యుడు ఏమంటున్నాడంటే, అయ్యా ఆత్మ కర్తయు అకర్తయు అభోక్తయు అయినప్పటికీ సుషుప్తావస్థ యందు కరణ సంయోగము లేకపోవట చేత నేను చేస్తున్నానని కానీ నేను అనుభవిస్తున్నానని కర్తృత్వం భోక్తృత్వాలు తెలియబడడం లేదు. ఇక జాగ్రత్త స్వప్నములు యందు కరణ సంయోగం ఉంది కనుక అప్పుడు ఇవి కను కర్మలు అంటే కర్తృత్వం భోక్తృత్వాలు తెలియబడుచును అని చెప్పొచ్చు కదా అని అడిగాడు శిష్యుడు. ఎలాగా? అది సుషుప్త అవస్థ ఏంది ఏంటంటే కరణ సంయోగం అంటే ఈ అంతఃకరణ చతుష్టయం అనేది లేదు కదా, అందువల్ల అది నిరాకారం అయిపోయింది. కానీ జాగ్రత్త అవస్థ ఎందు కానీ స్వప్నం నందు కానీ ఈ శరీరం కదులుతున్నప్పుడు అచ్చయిపోతే ఏం చేస్తున్నాయి అలాగ ఉన్నాయని చెప్పొచ్చు కదా అని శిష్యుడు అడిగాడు. అప్పుడు గురువుగారు ఏమంటున్నారు? వత్స, సుషుప్త అవస్థ యందు ఆత్మకు కరణ సంయోగం లేకపోయినను, అంటే సుషుప్త అవస్థలోని ఈ శరీరం పడిపోతుంది, మంచి గాఢ నిద్రలో ఉంటుంది, ఇది జడము గనక పడిపోతుంది, అప్పుడు అది వేరేగా ఉంది. అలాగా ఇది పడిపోతుందని చెప్పి నువ్వు కరణ సంయోగం లేదంటున్నావు. కానీ తూష్ణీం భూత అవస్థ యందు కరణ సంయోగం ఉన్నది కదా, అంటే ఇప్పుడు అభావ స్థితిలోనే ఒక్కోసారి ఆత్మని తెలుసుకున్న తర్వాత ఆ స్థితిలో అలా ఉండిపోతాం మనం ఒక్కోసారి ఈ జాగ్రత్తలోని. అప్పుడు అభావ స్థితిలో ఉండడం వల్ల కూడాను ఈ శరీరము ఆదమర్చిపోయి ఉంటుంది. ఎలాగా అది మనసు అక్కడ ఉంటుంది, అయినా కదలిక ఉంది కదా, జాగ్రత్త అవస్థలో కదలిక ఉంది కదా, మరి తూష్ణీభూత స్థితి ఎందు ఎందుకు ఇది కదలడం లేదు? అక్కడంటే కరణ సంయోగం లేదన్నావు, ఈ జాగ్రత్తలో కరణ సంయోగంతో కూడుకొని ఉంది కదా, అయినప్పటికీ భూతావస్థ ఎందు అంటే తూష్ణీభూతావస్థ ఎందు ఇది కదలడం లేదు కదా. అలాగా అప్పుడైనను తోచాలి కదా, అలా తోచడం లేదు. కనుక ఆత్మకు కర్తృత్వము కానీ భోక్తృత్వము కానీ దాని స్వలక్షణము కాదు అని చెప్పాడు. దానికి ఉపమానం ఏం చెప్తున్నాడు? ఎలా ఉన్నాయంటే వాడ వాడ ఎక్కి పోవువానికి అజ్ఞానముచే వాడ యొక్క చాంచల్యము, అంటే వాడ కదులుతున్నటువంటి విధానం అనమాట. అటు ఇటు కదులుతూ ఉంటుంది కదా నీటిలోని, అగా ఆ చాంచల్యము ఎలా కనిపిస్తుందంటే వాడికి తీరమునందున్న వృక్షాదులు ఎందును, అంటే గట్టు మీద ఉన్నటువంటి చెట్లు ఉంటాయి కదా, వాటి ఎందును తీర తీరస్థ వృక్షాదుల యొక్క చాంచల్యం వాడయందును తోచుచున్నట్లు. ఎలా ఉంటుందంటే వాళ్ళే వెళ్తుంటే అది నీటిలోని అటు ఇటు కదులుతూ ఉంటే బాగా ఎక్కువగా ఆ వృక్షాలు గాలేస్తుంది కదా, ఆ గాలి వల్ల ఇది కదులుతుందని అజ్ఞానం వల్ల అనుకుంటాడు. అలా తోస్తున్నట్టు అహంకారమునందున అంటే ఈ మనసు అనే నేను చేస్తున్నాను, నేను తింటున్నాను, నేను ఉంటున్నానని ఈ నేను అంటూ ఉంటుంది కదా, ఆ అహంకారం అందున కర్తృత్వము భోక్తృత్వాది ధర్మములు అజ్ఞానంచే ఆత్మయందును అంటే ఈ మనసు ఇవన్నీ చేస్తుంటే అవి ఆత్మయందున తోస్తూ ఉన్నాయన్నమాట. ఎలాగా వాడలో ఉన్నటువంటి వాడికి చెట్లు గాలికి వాడ కదులుతున్నట్టు ఎలాగ అజ్ఞానం వల్ల అనిపిస్తూ ఉందో అలాగే మనసు ఇంద్రియాలు చేస్తూ ఉంటే లేదు ఆత్మే చేస్తుందని అజ్ఞానం వల్ల అలాగ అనిపిస్తుంది. ఆత్మనిష్టమైన స్థిరత్వం అహంకారమునందును తోచుతున్నవి. ఆత్మ నిర్దిష్టంగా ఉంటుంది, అది ఏమీ లేదు, కానీ అహంకారం చేస్తున్నప్పటికీ ఆత్మను చూస్తున్నాయి అని చెప్తున్నాడు. ఆకాశమున మేఘములు, దానికి మళ్ళీ ఉపమానం చెప్తున్నాడు ఎలా తోస్తుందో. ఆకాశమున మేఘములు పరిగెత్తుచున్నను చంద్రుడు పరిగెత్తుచున్నట్లు తోచు విధమున. అంటే అలాగా ఆకాశంలో మేఘాలు నడుస్తూ ఉంటే మనకి ఎలా ఉంటుందంటే చంద్రుడు కదులుతున్నట్టు ఉంటుంది. కానీ చంద్రుడు కదిలాడా, మేఘాలు మాత్రం కదిలాయి. మన అజ్ఞానం వల్ల చంద్రుడే నడిచినట్టు అనిపిస్తుంది. అలాగా అహంకారము త్రివిధ కరణములతో కూడి, త్రివిధ కరణములు అంటే మనసు యందు, వాక్కు యందు, ఈ శరీరమునందు కూడి ఆచరించుచున్నను ఆత్మ ఆచచు ఆచరించుచున్నట్లు అజ్ఞానులకు తోస్తున్నది. ఈ అహంకారమేమో మనసుతో ఆలోచించడము, వాక్కుతో వసించడము, ఈ శరీరంతో చేయడం చేస్తుంటే చూసే వాళ్ళకి ఎలా ఉందంటే ఆత్మ ఇవన్నీ చేస్తుందని అజ్ఞానం వల్ల అలాగ అనిపిస్తుంది. ఈ అహంకారం తానే స్వయంగా ఏ త్రివిధ కరణములతో కూడి కర్మలు ఆచరించట్లేదు. మళ్ళీ ఈ అహంకారం కూడాను అది తనంతట తానే తోచి ఆడ ఆడడం లేదు, దానికి కొన్ని తోడు ఉండాలి. ఎలాగా రాగద్వేషాదులచే ప్రేరేపింపబడి, అంటే రాగము, ద్వేషము, డంబము, దర్పము, నిదానము, సమాధానం అని చెప్పి ప పదమూడు రాగద్వేషాలు ఉన్నాయి. ఆ రాగద్వేషాలు ఒక్కొక్క దానికంటే పుత్రుల యందు ప్రేమ, ధనమునందు ఆశ, భార్య యందు ప్రేమ, ఇలాంటి అన్నిటిని కూడాను ఈ అహంకారం దాంతో మమేకమయ్యి ఏ సమయానికి ఏది పుత్రులు వచ్చినప్పుడు పుత్రుల మీద ప్రేమ చూపించడం, ధనమునందు మోహం చూపించడం, ఆహ ఈ రాగద్వేషాలతో అహంకారం కలిసిపోయి అలా చేస్తుంది. లేకపోతే ఒంటరిగా ఉన్న అహంకారం కూడా ఏమీ చేయలేదు. ఈ రాగద్వేషాలను ఆధారం చేసుకొని వాటితో ప్రేరేపింపబడి మనస వాచ కర్మ ఈ త్రిక ఈ త్రికరణాలని ఆధారంగా చేసుకొని చేస్తుందని చెప్తున్నాడు. అందుకే ప్రేరేపింపబడే మనోవాక్యం వాక్కాయములతో అంటే మనసునందు వాక్కుయందు, కాయమంటే శరీరముతో కర్మములు ఆచరించుచున్నది అని చెప్పాడనమాట. అలా తనకు తానుగా ఏది కూడా చేయడం లేదు, వీటిలన్నిటితో కూడి చేస్తుంది, అంతేగాని ఆత్మకి మాత్రం ఈ కర్మ లేదు అని చెప్పాడు. సరే, ఈ భాగం ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై సద్గురు స్వాముల వారికి జై.